హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనండి sailaja sailuని. ఇది శీలావతి చాపల కూర. మా మదర్ చాలా బాగా చేస్తారు, చూడండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది శీలావతి చేప. దీన్ని ఇప్పుడు కర్రీ వండుదాం. దీన్ని ఒకటికి నాలుగైదు సార్లు బాగా వాష్. ఈ ఉల్లిపాయ ముక్కలు మరీ అంత గ్రైండ్ చేయొద్దు, కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. ఈ రాళ్ళు ఉప్పు వేసుకుని ఈ ఫిష్ని బాగా క్లీన్ చేద్దాం. ఒకటికి 3-4 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇంకొకసారి కడుక్కుందాం బాగా నీట్గా. ఇదిగో ఇలా బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడైతే కూర వండుకుందాం. ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు నూనెలో బాగా వేగాలి. అలాగా అది మనం కర్రీ చేసుకుంటున్నాం. చూసారా, ఫ్రెష్ చేప, శీలావతి ఈ చేప పేరు. ఇది బాగా వేగింది కదా, ఇప్పుడు కారం వేసుకుందాం. గరం మసాలా, అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్. ఇప్పుడు మనం ఫిష్ ముక్కలు వేసేసుకుందాం. సిమ్లో 20 మినిట్స్ దాకా ఉడకాలి. ఇది మా అమ్మ వండుతుంది. మూత పెట్టాలి. ఇదిగోండి ఫిష్ కర్రీ. ముక్కని అటు ఇటు తిప్పుకుందాం. ముక్కను తిప్పుకున్నాక ఇంకొక 20 నిమిషాలు మూత పెట్టుకుని వదిలేద్దాం.
మా అమ్మ ఫిష్ చేయడంలో మంచి ఎక్స్పర్ట్. మూత పెట్టేసుకుందాం. ఫైనల్లీ మన శీలావతి ఫిష్ కర్రీ అయిపోయింది. ఇదిగోండి. Okay friends, bye.